మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఆగక మానక కొనసాగింపచేస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న నా శ్రోతలు, ఆత్మీయులు, పరిశుద్ధులు, భక్తులందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తూ, రండి దేవుని వాక్యాన్ని మనము ఆయన పాదాల దగ్గర నేర్చుకుందాం. ఈ యూట్యూబ్ రంగంలో మన వాక్యాలు అనేకులకు చేరవేయబడాలి అంటే మీరు చేసే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేకులకు ఆశీర్వాదకరంగాను యూట్యూబ్ అనేకులకు రికమెండ్ చేసేటట్లుగా ఉంటుంది. కనుక మీ నుండి మేము కోరుకునేది మా కొరకు ప్రార్థన. ఇలా ఛానల్ని ఒకసారి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వంటివి చాలా ప్రాముఖ్యమైనవి. మనం ప్రస్తుతం లెంట్ దినాల్లో ఉన్నాం. ఉపవాస దీక్షలు కూడా ఇంచుమించు ముగింపుకు వచ్చేసింది. ఈరోజు ఇరవై తొమ్మిదో రోజు. ఇంకా పదకొండు రోజులతో ఈ దీక్ష ఏదైతే నలభై రోజులు అని పెట్టారో వాటిని కూడా మనం ముగించుకోబోతున్నాం. దినాలు చెడ్డవి, వేగంగా పరిగెడుతుంది కాబట్టి అంతకంటే వేగంగా వాక్యం కూడా పరిగెడుతుందని బైబిల్ సెలవిస్తుంది. అట్టి వాక్యాన్ని మనం ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నాం? అట్టి వాక్యాన్ని మనం ఎంతవరకు అనుసరించగలుగుతున్నాం, ఆచరించగలుగుతున్నాం? ఈ పూట యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. అంతట యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారికి ఒక వాడుక, ఒక అలవాటు. ఆయన ఉదయ మధ్య సాయంకాలాలు ప్రార్థన చేసుకునే అలవాటు. ప్రతి రాత్రి ఆయన గెత్సెమనే తోటకు వెళ్తాడని, ప్రతి ఉదయం ఆయన ఒలీవల కొండ మీద ప్రార్థిస్తాడని బైబిల్ చెప్తుంది. ఇక్కడ గెత్సెము అనే తోటకి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిన సందర్భం, ఆయనను తను తాను అప్పగించుకొని సిలువకు అప్పగించుకోవడానికి ఆఖరిసారిగా తాను ఈ గెత్సెమనే తోటకు వెళ్తున్నట్లు బైబిల్ చెప్తుంది. గెత్సెము లేదా గెత్సెమను తోట, ఇది ఒక తోట. ఈ తోటలో ఎక్కువ ఒలీవల చెట్టులు ఉంటాయి అని యెరూషలేములో ఉన్న శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. యెరూషలేము పటం చూసినప్పుడే మనకు అర్థమైపోతుంది అది ఒలీవల తోట అని.
ఈ గెత్సెము అనే మాటకు గానుగా అనే అర్థం. ఈ గెత్సెమనే తోటలో గానుగ ఉందని, ఆ గెత్సెమనే తోటలో కాసిన లేదా ఒలీవల చెట్లను ఈ గానుగులు వేసి ఆడేస్తారని, తద్వారా గానుగుల నుంచి వచ్చిన ఆ ఒలీవల నూనె గుండె సంబంధమైన రోగాలకు నివారణ కాబట్టి వాటి నాటి దినాల్లో ఈ ఒలీవల నూనెను ఎక్కువగా వాడేవారు. దాన్ని వంటకాలుగాను లేదంటే త్రాగే విషయంలో చాలా మంచిది. చూడండి, ఈరోజు గర్భిణీ స్త్రీలకు పప్పు నూనె వాడతారు మంచిదని. ఆ రోజుల్లో యెరూషలేము ప్రజలు ఒలీవల నూనె వాడేవారు. గుండె సంబంధమైన రోగాలు వచ్చేవి కాదు కనుక. బైబిల్ గ్రంథంలో మూడు గానుగులు ఉన్నాయి. ఒకటి నూనె గానుగ, ఒలీవల నూనె వంటి వాటిని గానుగు పట్టేవారు. రెండవది ద్రాక్ష గానుగ, ద్రాక్ష తొక్కలేక గానుగులు వేసి ఆడించేవారు, లేదా పశువులు కట్టి దానికి దాన్ని తిప్పి గానుగుగా దాన్ని వాడేవారు. మూడవది గోధుమల గానుగ. గిద్యోను కూడా ఆ యొక్క గోధుమలను గానుగులు వేసి ఆడుతున్నట్లుగా, తులగొడుతున్నట్లుగా మనం చూస్తాం. ఇలాగా మనకు తెలిసి ఒక మూడు రకాలైన గానుగులు ఈ ప్రపంచంలో ఉన్నట్లుగాను మనం గమనించవచ్చు. అయితే ఈరోజు చదవబడిన మన ధ్యానాంశము గెత్సెమనే. మనము మత్తయి, మార్కు, లూకా, యోహాను గారి గ్రంథాల్లో చదివితే యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటకు వెళ్ళిన ఒక పరమార్థం ప్రార్థించుట. ప్రార్థన అనేది కంటికి కనబడని ఆయుధం వంటిది. The strongest weapon in the world is prayer అన్నారు భక్తులు. ప్రపంచంలో శక్తివంతమైన ఆయుధం ఏదైనా ఉంది అంటే అది ప్రార్థనే. ఓ భక్తుడు ఉదయకాలముదు ప్రార్థన తాళపు చెవి లాంటిదని, ఎక్కడికి ఏ ప్రయాణాల్లో అడ్డంకులు ఆటంకులు రాకుండా తాళం చెవి నీ దగ్గర ఉన్నప్పుడు ప్రతి తాళం ఓపెన్ అవుతుందని, అందుకని వేకుజామునే ప్రార్థన చేయడం వల్ల ప్రతి సమస్యల నుండి పరిష్కరించబడతావని, నాలుగు గోడల మధ్య ప్రార్థించే భక్తులను నాలుగు దిక్కుల్లో దేవుడు వాడుకుంటాడని, దేవుని దగ్గర మోకరించేవాడు ఇంకెక్కడ ఎవరిని మనుషుల దగ్గర మోకరించక్కర్లేదని, దేవుని పాదాలు పట్టుకునేవాడు ఎవరి పాదాలను పట్టుకోకుండా దేవుడు చేస్తాడని భక్తులు సాక్ష్యాలు ఇస్తూ వచ్చేవారు. ఉదయకాలపు ప్రార్థన తాళపు చెవి అయితే రాత్రికాలపు ప్రార్థన గొళ్ళెము వంటిది.
దేనినైనా ఆపచ్చు. అది తెగులైనా, వ్యాధైనా, జబ్బైనా, ఇంకేదైనా. మనం లోపల గొళ్ళెం వేసుకుంటే ఎవరు లోపలికి రాలేనట్లుగా ఏ తెగులు నీ గుడారం సమీపించదని వాగ్దానం అది ప్రార్థనా వీరులకే సరిపోతుంది. కాబట్టి ఉదయకాలపు ప్రార్థన తాళపు చెవి, సాయంకాలపు ప్రార్థన గొళ్ళెము అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా తను తాను శిలువ మరణమునకు అప్పగించుకోవడానికి, ప్రాణ త్యాగము చేయడానికి, నశించిపోతున్న ఆత్మను రక్షించుటకు ఈ గెత్సేమనే తోట యొక్క ప్రాంతానికి వచ్చి ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు చాలామంది ప్రార్థన అనగానే ఉడతా పడతాగా గబగబా కుర్చీలో కూర్చునో, లేదంటే మంచం మీద పడిపోయో, లేదంటే కొంతమంది ఇంకా తెలివిగా మోకాళ్ళు నొప్పి రాకుండా చక్కగా నిలువు యొక్క మంచం మీద పడుకుని మంచం ప్రార్థనలు, కింద దుండేసుకుని దుండి ప్రార్థనలు, కుర్చీ వేసుకొని ఆనుకునే ప్రార్థనలు వంటివి ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి గెత్సేమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు మూడు రకాలైన అనుభవాలు ఆయన వెళ్ళినట్లుగా మనం చరిత్ర చెబుతుంది. ఒకటి మానసిక వేదన. మానసికంగా ఆయన వేదన పొందినట్లుగా చూస్తున్నాం. మోకరించడము అనగా ప్రభు యొక్క పాదాల మీదకి రావడం, లేదా పాద సన్నిధానము నిలువు మోకాళ్ళు అంటారు దాన్ని. రెండు మోకాళ్ళు నేలకు ఆనుకుని ప్రభు సన్నిధానముందు చేతులెత్తి ప్రార్థించుట. ఇలా ప్రార్థించుట ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ చేయలేమని, రోషము తెచ్చుకుంటే ఒక పావు గంట నుంచి అరగంట వరకు చేయవచ్చు. కానీ గంటల గంటలు నిలువు మోకాళ్ళ మీదను రెండు చేతులు ప్రభు ఎదుట ఎత్తి మనం చేయగలిగినప్పుడు మానసికంగా మోకాళ్ళు నొప్పులు లేదా చేతులు నొప్పులు అనేవి కలుగుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మానసికంగా వేదన పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ప్రార్థన చేస్తేనంటండి చెమట రక్త బిందువు వలె బయటకు వచ్చినట్లుగా, లేదా చెమట రూపేణ రక్తం బయటకు వచ్చినట్లుగా చెమట రూపమున మనం చూస్తాం. చెమట రావాల్సిన ఈ యొక్క గ్రంథములో, ఈ యొక్క గంధికలో లేదా ఈ యొక్క హోల్స్లో నుంచి రక్తము ఎక్కడికి మొత్తం నిలువెల్లా రక్తం వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఎంతో మానసిక శోభ, మనుషుల పాపపు యొక్క గిన్నె ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, అది త్రాగినప్పుడు పాపము ఎరగని వ్యక్తి పాపిగా మారాడు. అందుకనే సిలువ మోయువాడు శాపగ్రస్తులు అవ్వాలని తను తాను శాపగ్రస్తుడిగా మార్చుకున్నాడు. మనుషుల పాప అపరాధములను తన దేహంలోనికి వెళ్ళినప్పుడు ఇంతవరకు పరిశుద్ధుడైన దేవునికి, పాపమంటే ఎరగని దేవుడికి ఒకేసారి ఆ పాపమును రుచి చూసినప్పుడు అసహ్యము, వేదన, కన్నీరు తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన మానసికంగా ఎంతో కృంగిపోయాడు. అందుకని బైబిల్ చెప్తుంది, శరీరం ఆ యొక్క ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనంగా ఉంది. దేవా నన్ను బలపరచు, దేవా నాకు కృప అనుగ్రహించు. ఈరోజు మోకాళ్ళు అని అనుకుంటున్నామే కానీ ఎప్పుడైనా సరే ఇంత వేదన పొందగలిగామా?
ప్రభువా, నేను దేవుని సన్నిధానం ముందు మోకరించే శక్తి నాకు దయచేయండి. ఏ రోజైనా మోకరిస్తే రక్తాలు కారినాయా నీ మోకాళ్ళలో నుంచి? చేతులు ఎత్తినప్పుడు చేతులు నొప్పులు పుట్టినాయా? ఈరోజు చాలామంది భక్తులు అని చెప్పుకుంటున్నామే కానీ మోకాళ్ళు వేయలేని స్థితి, మోకరించలేని వాడు అసలు క్రైస్తవుడే కాదు. క్రైస్తవుడు అంటేనే మోకాళ్ళ వీరుడు అని అర్థము. ఒకటి గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు గెత్సేమనే తోటలో మొదటిగా మానసిక వేదన పొందినట్లుగా చూస్తున్నాం. రెండవది అంతర్గత వేదన. శరీరము ఆత్మ దెబ్బలాడుకుంటున్నాయి. వారి కోసం నువ్వు ప్రాణం పెట్టాలా ఏంటి? వాళ్ళేమి పరిశుద్ధులా ఏంటి? మనుషులు వారేమైనా గొప్పవారా ఏంటి? వారేమైనా నువ్వు కన్నావా ఏంటి అంటూ ఎందుకంత ప్రయాస, ఎందుకు ముమ్మారు ప్రార్థిస్తున్నావు, వెళ్తున్నావు, శిష్యుల దగ్గరికి వెళ్తున్నావు, వాళ్ళైతే నిద్రపోతున్నారు, నువ్వైతే మేల్కొని ఉంటున్నావు, వారు చక్కగా నిద్రపోతున్నారు, నువ్వేం ప్రార్థిస్తున్నావు, వారు చక్కగా ప్రశాంతంగా ఉన్నారు, నువ్వు వేదన పడుతున్నావు అంటూ ఆత్మ శరీరం రెండు అంతర్గత వేదన కలుగుతుంది. ఈ అంతర్గత వేదనలో ఆయన తప్పుకోవచ్చు, కానీ తండ్రి నీ చిత్తమే నెరవేరాలి. దేవుని చిత్తము మనిషి యొక్క మానవ శరీరములో అంతర్గతములో నెరవేర్చబడాలి. ఆయన రాజ్యం భూమి మీదకి రావాలి అంటే, ఆయన కార్యాలు భూమి మీద జరగాలి అంటే క్రైస్తవ జీవితంలో అంతర్గతం. శరీరం అంటుంది నువ్వు తినే పర్లేదని, ఆత్మ అంటుంది లేదు లేదు నలభై దినాలు అనుకున్న ఉపవాసం ఉండి అంటుంది. అంతర్గత వేదన. అందుకని బైబిల్ గ్రంథములో రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఈ శరీరము ఆత్మను గురించి ఓ భక్తుడు తెల్ల కుక్క నల్ల కుక్కతో పోల్చారు. శరీరమేమో నల్ల కుక్క, మాట వినదు, లోబడదు. అందుకని పౌలు భక్తుడు మొదటి కొరింథీ పత్రికలో అంటాడు కదా, మనం గమనించిన వారి మధ్య ప్రియమైన దేవుని బిడ్డలారా, తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం అనుకుంటాం, ప్రకటించబడిన తరువాత నేను భ్రష్టుడినైపోదునేమోనని నన్ను నేను నలగగొట్టుకుంటున్నాను అంటాడు. నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను, ఎందుకంటే సంఘంలో చెప్పాను మోకరించండి ప్రార్థన చేయండి అని, కానీ నేను వచ్చేమో మోకరించకుండా ప్రార్థన చేయకపోతే చెప్పిన నేను భ్రష్టుడినైపోతానేమోనని భయం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతర్గత యుద్ధం అనేది, అంతర్గత వేదన అనేది మనం చూస్తూ ఉన్నాం. మానసికంగా ఆయన వేదన పడ్డాడు, అంతర్గతంగా ఆయన వేదన పడ్డాడు. మూడవది ఆత్మ సంబంధమైన వేదన. ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు నన్ను పట్టుకుంటారా, ఎప్పుడు నన్ను కొరడాతో కొడతారా, ఎప్పుడు నేను నా నా ప్రజల కోసం నా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చబడాలా, నేను సిద్ధమే, నన్ను పరిశుద్ధపరిచి తండ్రి నన్ను వాడుకో, సిలువ వేసుకో, ఇదిగో నీ యొక్క పని జరిగించుకో అని చెప్పి ఆత్మ ప్రభువు కొరకు వేదన పడుతుంది. ఎప్పుడు ప్రభువా, ఇంకెప్పుడు ప్రభువా, ఇంకెన్ని నిమిషాలు ప్రభువా అన్నట్లుగా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, గెత్సెమను అనగా గానుగా అని అర్థం. నలగగొట్టబడ్డాడు, చిందించిన రక్తమును బట్టి మనోవేదన, మానసిక వేదన, అంతర్గత వేదన, ఆత్మీయత వేదనలను ప్రభు పొందినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు కనీసం నీ ప్రార్థన జీవితంలో నువ్వే వేదన పొందగలుగుతున్నావు? కనీసం కన్నీరు కార్చి నశించిపోతున్న ఆత్మల కొరకు, లేదా ప్రకటించబడుతున్న దైవజనుల కొరకు, ఇప్పటికీ ప్రవీణ్ పగడాల వంటి భక్తులు మరణము, అజయ్ లాంటి భక్తులు చెరసాల్లోనికి వెళ్ళిపోతుండగా ఇంకా క్రైస్తవ లోకంలో కన్నీరు లేక ఇంకా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం రాకపోతే ఇంకెలా? గెత్సేమనే తోటలో ప్రభు మనకి నేర్పింది వేదనతో కూడిన ప్రార్థన. ఆయన ఎలాగైతే ప్రార్థన అనుభవాలు కలిగి జీవించారో మనం కూడా అట్టి ప్రార్థన అనుభవాలతో ఒక గానుగు వలె, గానుగ అనేది ఒక గింజలు వేసినప్పుడు, ఒక పండు వేసినప్పుడు దాన్ని నలగొట్టి దాంట్లో ఉన్న రసాన్ని బయటకు తీసినట్లు ప్రార్థన జీవితం కూడా నేను నువ్వు నలగొట్టబడి నీలో ఉన్న ఆ ప్రార్థన బయటకు వచ్చినప్పుడు అది దేవునికి ఇంపుగాను ఆయనకు హోమంగాను మార్చబడుతుంది. అప్పుడు దేవుడి కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి అలా ప్రభు మనల్ని సిద్ధపరచులాగిన క్రీస్తు యొక్క శరీరము రక్తపులు మనం పుచ్చుకున్న మనము ఆయన రక్తం మనలో ప్రవహిస్తుంది కనుక అట్టి వేదనతో ముందుకు సాగిపోతూ గెత్సేమనే తోటలో ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థించే అనుభవాల్లో ఎదిగి ఫలించి అభివృద్ధి పొంది విస్తరించదుము గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. గెత్సేమనే తోటలో ప్రభు పొందిన వేదన మేము కూడా ఈ లోకంలో అనేకులు నశించిపోతున్న వారిని చూసి వేదన కలిగినట్లుగా కృప చూపించమని, ఈరోజు మాకు రావాల్సిన నాయనా నీ కృపను ఆశీర్వాదమును మాకు సమృద్ధిగా దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము దేవుని యొక్క లెంటలోని ఇరవై తొమ్మిదవ రోజు దీవెన ఆశీర్వాదము గెత్సేమనే తోట యొక్క ప్రార్థన అనుభవము దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.